ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము దేవాదేవుడు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, యుద్ధములను మాన్పు దేవుడు, యుద్ధ రథములను కాల్చివేయవాడు, బల్లెమును విరగగొట్టు దేవుడు. ఆ గొప్ప ప్రేమగల దేవుని కృపను ప్రేమలను ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కీర్తనకారుడు భయం నుంచి విడుదల, దేవుని ఆశ్రయము, దేవుని సహాయము, దేవుడు కోట, దేవుని కృప, ఆయన బలము, వీటిని ధ్యానిస్తూ వీటి గురించి మాట్లాడుతూ ఇప్పుడు యుద్ధముల గురించి తెలియజేస్తున్నాడు. భూదిగంతముల వరకు యుద్ధములను మాన్పు దేవుడు. ఒక చోట మాత్రం కాదు, ఒక స్థలంలో కాదు. దేవుడు వైరమును, యుద్ధమును, హింసను మాన్పువాడు. భూమి మీద ప్రజలను పుట్టించినప్పుడు, మనుషులను చేసినప్పుడు వారు అభివృద్ధి చెందాలి, వారు ఫలించాలి అని కోరుకున్న దేవుడు. కీర్తనలలో నూట ముప్పై మూడు కీర్తనలో ఐక్యత ఎంత గొప్పదో, అది ఎంత దీవెనకరమో, అది ఎంత ఆశీర్వాదకరమో, అది యాజకుల వంటి ప్రేమను కనపరిచేటువంటిదో ఈ కీర్తనలో మనం చూస్తాం. అటువంటి దేవుడు ఐక్యతను, ప్రేమను ప్రే ఇష్టపడేటువంటి వాడు. ఆ దేవాది దేవుడు ఆ ప్రేమను మనకు అందిస్తూ ఆ ప్రేమ యుద్ధములను మాన్పివేయాలి, వైరాన్ని తీసేయాలి, హింసను తీసివేయాలి అని కోరుకునేటువంటి దేవుడు. అందుకే భూదిగంతముల వరకు శాంతిని నెలకొల్పాలని ఇష్టపడేటువంటి దేవుడు. మానవుల మధ్యలో వైరం ఉండక ప్రేమ ఉండాలని కోరుకునేటువంటి దేవుడు. అందుకే బల్లెమును విరగగొట్టువాడు అంటే ఏ ఆయుధము హింసను, ఏ ఆయుధము ప్రాణాపాయమును, ఏ ఆయుధము శత్రువులను బాధ పెట్టడానికి రూపించినారో దాన్ని విరిచేటువంటి దేవుడు. యుద్ధ రథములను కాల్చివేయ దేవుడు. యుద్ధ రథములు వేగంగా కదులుతూ ఎత్తు మీద బాణములు వేయవారు, ఖడ్గమును వాడువారు ఉండుట చేత వారు కిందున్న సైనికుల వల్ల వెంటనే హింసకు గురికాలేరు, దాడికి గురికాలేరు. వారు పైనుంచి దాడి చేయగలుగుతారు. అంటే వారు కొంత క్షేమ స్థితిలో ఉంటూ లేదా కొంచెం ఎత్తైన స్థితిలో ఉంటూ ఇతరులను గాయపరచడానికి, హింసించడానికి, చంపడానికి అవకాశం కలిగి ఉంటుంది. అటువంటి దాన్ని కూల్చివేస్తాను, అటువంటి దాన్ని కాల్చివేస్తా అంటున్నాడు దేవుడు.
యుద్ధమును, డాలును, విల్లును విరగొట్టు దేవుడు, యుద్ధ రథమును కాల్చివేసే దేవుడు, శాంతిని నెలకొల్పడానికి, ప్రేమను నెలకొల్పడానికి, జీవాన్ని పెంపొందించడానికి. యుద్ధము భయంకరమైనటువంటి స్థితి. ఎదుట ఉన్నటువంటి వారు మనుషులైనా, కొన్ని సందర్భాల్లో అన్నదమ్ములైనా, బంధువులైనా యుద్ధముకు వెళ్ళినప్పుడు ఒకరినొకరు హింసించుకొని చంపుకునేటువంటి ఆలోచన, ప్రాణాలు తీసేటువంటి ఆలోచన, వారి కేవలం యుద్ధవాంఛతో దేశంలోను పాడు చేసేటువంటి ఆలోచన, భయంకరమైనటువంటి నష్టాన్ని కలుగజేసేటువంటిది. ప్రపంచ దేశాలు రెండు ప్రపంచ యుద్ధాల తర్వాత కనులు తెరిచి ఎంతటి నష్టము, ఎంతటి భయంకరమైనటువంటి యుద్ధం మనం జరిగించినాం, ఇది అవసరం ఉండేనా, దీని వలన ఎంత నష్టపోయినాం, ఇటువంటివి జరగకూడదని చాలా తీవ్రంగా ఆలోచన చేసి వాటిని విడిచి పురోగతి వైపు వెళ్ళినటువంటి వారు. యుద్ధ తీవ్రతను, యుద్ధ బాధను, యుద్ధ హింసను, యుద్ధం వల్ల జరిగినటువంటి నష్టాలు వారి హృదయాల్ని కలిగించి వేసినాయి. దేవునికి దూరమై, దేవుని ప్రేమకు దూరమై, దేవుని ఆలోచనలకు, మనసుకు దూరమైన తర్వాత మానవుడు స్వార్థంలో పడిపోయి జరిగించేటువంటి భయంకరమైనటువంటి క్రియ యుద్ధం. దాన్ని మాన్పివేయాలని ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. అది బహుశా చిన్న స్థాయిలో ఉందా లేదా పెద్దగా దేశాల మధ్యలో ఉన్న వాటిని మాన్పేటువంటి దేవుడు, భూదిగంతముల వరకు యుద్ధములను మాన్పు దేవుడు, వైరమును మాన్పు దేవుడు, హింసను మాన్పేటువంటి దేవుడు. ఆ దేవా దేవుని ప్రేమ, ఆ దేవా దేవుని సన్నిధి ఆసక్తి మనలో ప్రతి ఒక్కరిని కదిలించును గాక. ప్రార్థించుదాం. కనికరంగల ప్రభు, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో తృప్తిపరచమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.